కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు పెదపాడు మండలంలో రైతు సంఘంగా కొత్తూరు, పెదపాడు, అలాగే రాజుపేట, నాయుడుగూడు, వసంతవాడి గ్రామాల్లో మేము రైతు సంఘంగా పర్యటన చేస్తూ ఉన్నాం. ఇవాళ తుఫాను నేపథ్యంలో చాలా చోట్ల వరి కోతలయ్యి కల్లాలో ధాన్యం ఉండిపోయింది. ఈ ధాన్యాన్ని మిల్లులకు తరలించే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండోది, పంటల్లో సాగు చేస్తున్న అందరూ కూడా కౌలు రైతులు. మరి నిన్న కాక మొన్న రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయాన్ని ఇవ్వడం జరిగింది. అయితే రెండో విడత ఇచ్చినా సరే ఇంతవరకు కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందించలేదు. మరి కష్టపడుతుంది, పెట్టుబడి పెడుతుంది, అప్పులు అవుతుంది, నష్టపోతుంది, ఆత్మహత్యలు చేసుకుంటుంది కౌలు రైతులు. అయితే మరి కౌలు రైతులు మీరు పెట్టుబడి సాయం ఇవ్వరా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎన్నికల ముందు మాత్రం కౌలు రైతులు ఆదుకుంటాం, కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇస్తాం, కౌలు రైతులు బ్యాంక్ రుణాలు ఇప్పిస్తాం అని చెప్పేసి వాగ్దానం చేశారు కదా. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఎందుకు ఇవ్వడం లేదు అడుగుతా ఉన్నాం. ఇవాళ కౌలు రైతులకి అన్నదాత సుఖీభవ కాదు, ఇవాళ కౌలు రైతుల పరిస్థితి అన్నదాత దుఃఖీభవ అన్నట్టుగా ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఇవాళ కృష్ణా డెల్టా పరిధిలో రెండో పంటకి సాగునీరు లేదు, అపరాలు సాగు చేసుకోవాలి. మరి అపరాలు విత్తనాలు సబ్సిడీపై ఇవ్వాల్సిన ప్రభుత్వం మరి వాస్తవాన్ని సాగు చేస్తున్న కౌలు రైతులకు అపరాల సబ్సిడీ విత్తనాలు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి అపరాల సబ్సిడీ బకాయిలు కూడా సబ్సిడీ మీద అపరాల విత్తనాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘంగా కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఇవాళ మొన్న వచ్చిన తుఫాన్, మోంతా తుఫాన్ వల్ల దిగుబడి తగ్గిపోయి రైతులు నష్టపోతా ఉన్నారు, కౌలు రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ఆ రోజు మేము నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటామని చెప్పారు. ఎంత దిగుబడి అయితే తగ్గిందో ఆ మేరకు నష్టపరిహారాన్ని కౌలు రైతులకి ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి ప్రధానంగా కౌలు రైతులు, పేద రైతుల యొక్క సమస్యలను పరిష్కరించి ఆదుకోవాలి. ఈ తుఫాను నుండి గట్టెక్కే విధంగా కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని మిల్లులు తరలించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతాం. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం, కౌలు రైతులకే పెట్టుబడి సాయం, కౌలు రైతులకే పెట్టుబడి సాయం ఆదుకోవాలి. తుఫాను వల్ల నష్టపోయిన కౌలు రైతులను, తుఫాను వల్ల నష్టపోయిన కౌలు రైతులను ఇవ్వాలి సబ్సిడీపై అపరాల విత్తనాలు, కౌలు రైతులకు సబ్సిడీపై అపరాల విత్తనాలు, కౌలు రైతులకు సబ్సిడీపై అపరాల విత్తనాలు, కౌలు రైతులకు సబ్సిడీపై అపరాల విత్తనాలు, కౌలు రైతులకే పెట్టుబడి సాయం, అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం, అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం, కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం.